ఈరోజు పెద్దలు గౌరవనీయులు మా గురువు గారు అయినటువంటి నుడా ఛైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని కలవటం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయాలు రెండు. జనవరి ఫస్ట్ అనేది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, మనకు ఉగాది. ఎందుకంటే అలవాటు పడిపోయాం. ఈ జనవరి ఫస్ట్ అనే దానికి పూర్తిగా అలవాటు పడిపోయాం. లేకపోతే మనం జరుపుకోవాల్సింది ఉగాది. ఎందుకుగా దీనికి అలవాటు పడ్డామంటే, ఈరోజు కొత్త బట్టలు వేసుకున్నా, గుడికి వెళ్ళినా, పెద్ద పెద్ద వాళ్ళని కలిసినా ఈ సంవత్సరం అంతా ఇదే విధంగా జరగద్దనే ఒక సెంటిమెంట్ మనకు. కాబట్టి ఈ యొక్క జనవరి ఫస్ట్ని మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం గ్రామాల్లో ఉండేటటువంటి రైతాంగానికి మంచి జరగాలి, వ్యాపారస్తులకి మంచి జరగాలి, ముఖ్యంగా మా కళాకారులకి ఇంకా మేలు జరగాలి. అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మాండంగా జరగాలి. అదేవిధంగా నెల్లూరు మంత్రులు ఇద్దరికి బ్రహ్మాండంగా జరగాలని, రాజకీయ నాయకులు అందరికి కూడా ఈ సంవత్సరం బాగా జరగాలి, వాళ్ళు పట్టేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులు మాధవరెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారికి, మధురెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, సుబ్రహ్మణ్యుడు గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం ముప్పై నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు. Advanced cath lab, I C U care unit. N L Hospitals, Nellore. For emergencies call double nine double six eight zero one one zero eight zero eight six one two three two double eight double nine. N L Hospitals.